Rahulgandhi Bharat Jodo న్యాయ యాత్రకు సంఘీభావంగా ఆదివారం పాల్వంచ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పాల్వంచలోని తెలంగాణ తల్లి విగ్రహం నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు సంఘీభావ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి సిపిఐ పార్టీ కొత్తగూడెం జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాహుల్ గాంధీ నాయకత్వంలో రెండవ దశ భారత జోడో యాత్ర ప్రారంభమవుతున్న సందర్భంగా పాల్వంచ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో వారికి మద్దతుగా నిర్వహిస్తున్నటువంటి ఈ ర్యాలీకి తమ పూర్తి సంఘీభావాన్ని తెలుపుతున్నామన్నారు. దేశంలో మత విద్వేషానికి వ్యతిరేకంగా ప్రజల మధ్య ప్రేమను పంచడానికి రాహుల్ గాంధీ చేస్తున్న భారత జోడో న్యాయ యాత్రను జయప్రదంగా ముందుకు సాగాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు నూకల రంగారావు మాట్లాడుతూ రాహుల్ గాంధీ భారత జోడో న్యాయయాత్రకు ప్రజలందరూ మద్దతు ఇవ్వాలని కోరారు. రాజకీయ అసమానతలు, ఆర్థిక సమస్యలు, మత విద్వేషాలకు వ్యతిరేకంగా రాహుల్ గాంధీ చేపట్టిన యాత్రకు సంఘీభావంగా నేడు పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ఉద్యమకారులు, సిపిఐ నాయకులు, కాంగ్రెస్ శ్రేణులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయుత గంగాధర్రావు, ఐఎన్టీయూసీ రాష్ట్ర నాయకులు సయ్యద్ అబ్దుల్ జలీల్, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా convener M D Manzoor, C P I party Palvancha మండల కార్యదర్శి వీసంశెట్టి పూర్ణచంద్రరావు, కాంగ్రెస్ నాయకులు ఓలుపల్లి రాంబమర్రాజు విజయ్ తదితరులు పాల్గొన్నారు.
మరి భారత జాతీయ కాంగ్రెస్ నాయకులు, మరి పార్లమెంట్ సభ్యులు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో భారత్ జోడో యాత్ర రెండవ దశ ప్రారంభమవుతున్న సందర్భంలో పాల్వంచ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో వారికి మద్దతుగా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి లౌకిక వామపక్ష పార్టీలని ఐక్యమై ఇండియా కూటమి ఏర్పడిన నేపథ్యంలో ఇండియా కూటమి పార్టీల తరఫున, సిపిఐ పార్టీ తరఫున భారత్ జోడో యాత్రకి సంపూర్ణమైనటువంటి సంఘీభావాన్ని తెలియజేస్తూ పాల్వంచలో సాగుతున్నటువంటి ఈ యొక్క ఈ యొక్క మరి ర్యాలీ కూడా పూర్తి మద్దతు ప్రకటిస్తూ ఈనాడు ఈ దేశం యొక్క రాజ్యాంగాన్ని ప్రజల మధ్య విచ్ఛిన్నకర ద్వేష భావజాలాన్ని సృష్టిస్తున్న శక్తులకు వ్యతిరేకంగా భారతీయులందరం ఒకటే, కులాలు మతాలు జాతులు వేరైనా సమస్త మానవాళి ఒకటే అని, భారతదేశం ఐక్యంగా ఉండాలని, దీని యొక్క సాంస్కృతిక లేకపోతే సామ్యవాద అదేవిధంగా సామరస్యమైనటువంటి ఈ దేశం యొక్క ఐక్యతని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈనాడు వ్యక్తులు, శక్తులు, ప్రగతిశీల సంస్థలని పోరాడుతూ ఉన్నాయి. ఆ క్రమంలోనే రాహుల్ గాంధీ గారి జోడో యాత్ర కూడా ఈ దేశంలో విద్వేషానికి వ్యతిరేకంగా ప్రజల మధ్య ప్రేమని పంచడానికి, ఐక్యమత్యంగా ఈ దేశాన్ని కాపాడటానికి, ఈ దేశంలో ఏదో ఒక పేరు చెప్పి ప్రజల మధ్య వైషమ్యాన్ని సృష్టించే శక్తులని వ్యతిరేకంగా సమస్త భారతావాని ఐక్యంగా ఉండాలా, ఆర్థిక సామాజిక అసమానతలు పోవాలా, ఒక సామాజిక సమానత్వం ఉన్నటువంటి ఈ దేశం నిర్మించబడాలా. ఇవాళ అన్ని రకాల విద్వేషపు విరజిల్లుతూ ఈ దేశాన్ని ముక్కలు చేస్తున్నటువంటి శక్తులకు వ్యతిరేకంగా సమైక్య భారతీవాని కోసం చేస్తున్న ఈ ఈ యాత్ర జయప్రదం కావాలా. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికలు ఈ దేశంలో ఇండియా కూటమి విజయం సాధించడం ద్వారా ఈ దేశ రాజ్యాంగాన్ని, సామరస్య భారతావనిని కాపాడుకోవటంలో ఈ యాత్ర ఉపయోగపడాలని కోరుకుంటూ ఈ యాత్ర జయప్రదంగా ముందుకు సాగాలని అందరికీ తెలియజేస్తూ మన తెలంగాణ రాష్ట్రంతో సహా అన్ని రాష్ట్రాల్లో కూడా రానున్న రోజుల్లో వామపక్ష ప్రజాతంత్ర లౌకిక శక్తులు ఐక్యంగా ఈ మత ఉన్మాదానికి లేదా కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా అందరం కలిసి పనిచేసి ఈ దేశాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందామని తెలియ.
ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు గతంలో చేపట్టినటువంటి భారత్ జోడో యాత్ర కొనసాగింపుగా మరి ఈ రోజు నుండి మణిపూర్ ఇంఫాల్ నుంచి మరి మార్చి ఇరవైన ముగిసే ముంబై వరకు కూడా మరి ఈరోజు భారత్ జోడో న్యాయయాత్ర రాజకీయ అసమానతలు, ఆర్థిక సమస్యలు ఇలాంటి వాటికి వ్యతిరేకంగా ఇవన్నీ నిర్మూలించబడాలి దేశంలో అనే ఉద్దేశంతో ఈరోజు భారత్ జోడో న్యాయయాత్ర చేపట్టడం జరుగుతుంది. దానికి సంపీ సంఘీభావంగా ఈరోజు మన పాల్వంచ పట్టణ కాంగ్రెస్ తరఫున మన అందరం ఇక్కడ ఉన్నటువంటి మిత్రపక్ష కూటమి, ఇండియా కూటమి భాగస్వామ్య పార్టీ సిపిఐ తదితరులంతా కూడా మద్దతు ఇస్తూ దానికి సంఘీభావ యాత్ర చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు రేపటి నుంచి నూట పది జిల్లాలు మరి పదిహేను రాష్ట్రాలు మరి చేసి మార్చి ఇరవై తారీఖుకి ఇది ముగింపు సమావేశం ముంబైలో జరుగుతుంది. కాబట్టి దీనికి సంపూర్ణ మద్దతుగా మరి దేశ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీకి పూర్తి మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సంఘీభావ యాత్ర చెప్తున్నాం.
గారు ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నారు. ఆ మణిపూర్ నుంచి పదిహేడు రాష్ట్రాల్లో ఈ జోడో యాత్ర జరుగుతుంది. గతంలో ఫస్ట్ యాత్రలో కూడా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా యాత్ర జరగటం వల్ల తెలంగాణ రాష్ట్రం మనకు రావడం జరిగింది. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అక్కడ రేపు రాహుల్ గాంధీ గారు ముఖ్యమంత్రి కావాలంటే మనందరం ఇండియా కూటమి ఐకమత్యంగా ఉండి
ప్రధానమంత్రి
సారీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలంటే మనంతా ఐకమత్యంగా ఉండి రేపు రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో ఈ మతతత్వ బీజేపీ ఏదైతే ఉందో దాన్ని ఎండగట్టడానికి ఇండియా కూటమి ఐక్యతగా ఉండి ఇవాళ ఏదైతే రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర ప్రారంభిస్తానో అది విజయవంతం కావాలని సిపిఐ పాల్వంచ నుంచి అందరూ సంపూర్ణ మద్దతు తెలియజేస్తే నాకు.
మన కాంగ్రెస్ నాయకులు రాహుల్ గాంధీ గారు గతంలోనే ఈ జోడో యాత్ర మొదలుపెట్టిన సంగతి జమ్మూ కాశ్మీర్ నుంచి జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలుపెట్టే తెలుసు. అయితే అది గతంలో ఆయన పాదయాత్ర చేసేటప్పుడు మన రెండు రాష్ట్రాలు కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ కాంగ్రెస్ పార్టీ విజయ పతాకం ఎగురవేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. దాంట్లోనే భాగంగా రెండో పర్యాయం భాగంగా ఈ రోజు నాడు జోడో న్యాయయాత్ర మొదలుపెట్టారు. దానికి మన ఇండియా కూటమి మిత్రపక్షాల ఐక్యతని అందరి ఆద అందరి ఐక్యతతో ఈ రోజు నాడు మళ్ళీ రెండో దఫా మొదలుపెట్టిన రాహుల్ గాంధీకి మేమందరం పూర్తి మద్దతు తెలుపుతూ ఈ సంఘీభావానికి యాత్రకి మద్దతు తెలుపుతూ Palvancha పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు నూకల రంగారావు ఆధ్వర్యంలో ఈ ర్యాలీ చేయడం అనేది దీనికి అందరం మద్దతు తెలుపుతామని తెలియజేస్తున్నాం.
ఈ బీజేపీ దాని అనుకూల కూటములు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్, బీ టీమ్ బీజేపీకి అయినటువంటి ఎంఐఎం కానీ ఈ పార్టీలన్నీ కలిసి దేశంలో ఉన్నటువంటి కులాలుగా మతాలుగా విభజించి ముక్కలు చెక్కలు చేయాలనే ఉద్దేశంతో, తర్వాత పెద్ద పెద్ద ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, కార్పొరేట్లు ఉన్నారో వాళ్లకు దేశాన్ని తాకట్టు పెట్టేటటువంటి పరిస్థితులు తీసుకొచ్చి అప్పుల పాలు చేస్తున్నాయి. అటువంటి సందర్భంలో దీన్ని అంతా ప్రజా ప్రజల్ని దేశ ప్రజలంతా ఐక్యం చేయడానికి, ఐక్యత సాధించడానికి వేల కిలోమీటర్లు వందల జిల్లాలు పాదయాత్ర చేస్తూ రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి పాదయాత్ర ఏదైతుందో ఈ పాదయాత్ర ద్వారా మనమందరం కూడా వారికి మద్దతు తెలుపుతూ ప్రజలందరిలో, దేశ ప్రజలందరిలో ఐక్యత సాధించి ప్రజాస్వామ్య ఫలాలు ఏవైతున్నాయో ప్రతి సామాన్య పౌరులకు కూడా అందే విధంగా ఆయన చేస్తున్నటువంటి న్యాయ న్యాయయాత్ర ఏదైతే ఉందో దాన్ని విజయవంతం చేయాలని ప్రజలందరూ దానికి మద్దతు పలకాలని తెలుపుతూ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా కన్వీనర్గా నేను కూడా దానికి మద్దతు తెలుపుతూ మా.